Hi friends, welcome to Thanu cooking. ఇప్పుడు పిల్లలకి హాలిడేస్ వచ్చాయి కదా, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. అందుకని ఇంట్లోనే సింపుల్గా మనము నిప్పట్లని ఎలా తయారు చేసుకోవాలో చూసుకుని నేర్చుకుందాం. పిల్లలు ఎప్పుడు ఏదో హాలిడేస్కి వచ్చాయి కాబట్టి వన్ అవర్కి ఒకసారి, టూ అవర్స్కి ఒకసారి ఏదో ఒకటి స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. అందుకనేసి మనం పిల్లల కోసం ఈరోజు నిప్పట్లని తయారు చేసేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని పెద్దది, అందులోకి రెండు కప్పుల బియ్యం పిండి, ఒక కప్పు శనగపిండి, ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు అందులోకి శనగపిండి బియ్యం పిండి రెండు మిక్స్ అయ్యేలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ చెంచా వరకు వాము, తర్వాత శనగిత్తనాన్ని కొంచెం క్రష్ చేసేసుకొని అందులోకి వేసేసుకోవాలి ఒక పిడికెడని. తర్వాత ఒట్టిమిరపకాయలని మనము కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకొని అందులోకి ఒక టూ స్పూన్స్ వరకు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు రెమ్మల కరివేపాకు లీవ్స్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేసుకొని దీనిలోకి ఒక గంట వరకు వేడి నూనెని వేసుకోవాలి. చల్లది అస్సలు వేసుకోకూడదు. వేడి నూనె వేసుకోవడం వల్ల మనకి నిప్పట్లు అనేది ఆయిల్ పట్టుకోదన్నమాట. అది కాక క్రంచీగా కూడా మనకి వస్తాయి, క్రిస్పీగా కరకరలాడుకు కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. వేడి వేడి నూనె ఒక ఒకటిన్నర గంట వరకు వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ నూనె అంతా పిండిలో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం నూనె అంతా పిండికి పట్టే వరకు కలుపుకోవాలి, మిక్స్ అయ్యేంత వరకు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా నిప్పట్లు తింటారనమాట చాలా ఇష్టంగా. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్ద అయ్యేలా కలుపుకోవాలి.
నేను తీసుకున్న పిండికి నాకు ఇరవై నుంచి ఒక ముప్పై నిప్పట్లు వచ్చాయి. ఇలా ముద్దలా చేసుకొని దాన్ని టూ డివైడ్స్గా చేసేసుకొని ఇప్పుడు కొద్దిగా పిండి వేసేసుకొని మీకు వీలైనంత వెడల్పు తిక్కేసుకోవాలి. ఎక్కువ మందం ఉండకూడదు, అలా అని చల్పాగా కూడా ఉండకూడదు. కొన్ని పుట్నాల పప్పు వేసేసుకొని పిండిలో ఇట్లా కొంచెం అది వేసేసుకొని ఇప్పుడు చపాతీ కర్రతో పెద్దగా తిక్కేసుకోవాలి. మీకు లేదు ఇలా కాదు అనుకుంటే చిన్న చిన్న ఉండలు చేసేసుకొని మీ దగ్గర పూరి ప్రెషర్ ఉంటే అలాగైనా చేసుకోవచ్చు. నా దగ్గర పూరి ప్రెషర్ లేదు, అందుకని నేను మొత్తం ఇలా రొట్టె బండ వెడల్పు ఎంత వెడల్పు ఉంటే అంత వెడల్పు తిక్కేసుకున్నాను. తిక్కేసుకున్న తర్వాత ఒక క్యారీ బాక్స్ మూత ఉంటుంది కదా, మీకు నచ్చిన సైజ్ తీసేసుకొని చూడండి. ఎక్కువ చల్పాగా ఉండకూడదు, అలానే ఎక్కువ మందం కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాల. మొత్తం తిక్కేసిన తర్వాత ఒక క్యారీ బాక్స్ మూతను తీసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అచ్చులు వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఎక్కువ మందం లేదు, అంత చల్పాగా లేదు. మనకి ఒకసారి ఉన్నట్ల ఒకసారి వీలు కుదరదు కదా బయటికి వెళ్ళి తీసుకురావాలంటే, పిల్లలు అడుగుతూ ఉంటారు ఏదో ఒకటి ఏదో ఒకటి చెయ్యమ్మా అని. సో అందుకని ఇలా ఇంట్లోనే సింపుల్గా మనము నిప్పట్లని తయారు చేసేసుకోవచ్చు. అది కూడా ఒక రెండు మూడు ఇంగ్రీడియంట్స్తోనే చేశాను, శనగపిండి పిండితోనూ. చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా మొత్తం అన్నిటినీ మనము వేసేసుకోవాలి. ఇప్పుడు నూనె బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి వేసేసుకొని కరకరలాడేంత వరకు, మంచి కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. నాకైతే రెండు కప్పుల బియ్యపిండి, ఒక కప్పు శనగపిండికి నాకు ఇరవై నుంచి ముప్పై దాకా నిప్పట్లయితే తయారయ్యాయి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే నేను చూపించిన దాంతోనే మీరు క్వాంటిటీని మీకు మీకు నాలుగు కప్పులు, ఒకవేళ నాలుగు కప్పుల బియ్యపిండికి రెండు కప్పుల శనగపిండి వేసుకోవచ్చు.
ఆయిల్ బాగా హీట్ ఉన్నప్పుడే వేసుకోవాలి. మీడియం ఆయిల్ ఉన్నప్పుడు మనం వేసుకుంటే అప్పడాలు నూనె పట్టేసుకొని అది కూడా నీకు మెత్తగా వస్తుంది, క్రంచీగా రాదు. చూడండి, కొద్దిగా కలర్ వచ్చింది కదా, మనకి బుడగలు ఉన్నాయి కదా స్టార్టింగ్లో వేసిన దానికంటే ఇప్పుడు చాలా తక్కువ వచ్చాయి. అవి పూర్తిగా వెళ్ళిపోయేంత వరకు మనము ఫ్రై చేసుకుంటే అప్పుడు మనకి నిప్పట్టు కరకరలాడుకు కరకరలాడుతుంది అనమాట. పూర్తిగా ఫ్రై అయ్యేంత వరకు, కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈవినింగ్ స్నాక్స్ కానీ మనం ఎక్కడైనా ట్రావెల్ చేసినప్పుడు కానీ ఇలా ఇవి చేసుకుంటే మనకి మధ్యలో ట్రావెల్ చేసేటప్పుడు తినడానికి కూడా మనకి వీలవుతుంది. బయట కొనుక్కోకోకుండా మనకి టైంపాస్ అవుతుందన్నమాట. ఎక్కడికన్నా టూర్స్కి వెళ్ళినప్పుడు లేదంటే ఎక్కడికన్నా మనము బయటికి వెళ్ళినప్పుడు ఇంట్లో స్నాక్స్కి కానీ పిల్లలకి స్కూల్కి స్నాక్స్ పెట్టించేదానికైనా చాలా సింపుల్గా ఇంట్లోనే మనము తయారు చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తప్పకుండా పెట్టండి. చూడండి, ఎంత మంచి కలర్ వచ్చాయి కదా. తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe my channel.